ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనుషుల్ని కూడా కోడిపిల్లలాగా ఎత్తుకెళ్ళి తినేయగల పక్షుల గురించి,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మనుషుల కంటే తెలివిగా ఆలోచించే జంతువుల గురించి, అంటార్కిటికా ఖండంలో చెట్లు పెరిగితే వచ్చే ప్రమాదం గురించి, ఇంకా ఇలాంటి మరెన్నో interesting facts చెప్పబోతున్నాను. ఈ వీడియో అయ్యేసరికి మీరు ఒకటే అంటారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ గురుప్రసాద్ పోతురాజు. ఎప్పట్లాగే ఈరోజు కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వచ్చాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి షేర్ చేసి కింద ఉన్న బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆల్లో ఉంచుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. Fact number one, మీకు తెలుసా డైనోసార్ల కాలం నాటి ప్రాణులు ఇంకా బతికే ఉన్నాయని? అవును, మీరు వింటున్నది నిజమే. దాదాపు ఆరు పాయింట్ ఆరు కోట్ల సంవత్సరాల కిందటి వరకు, అంటే భూమి పుట్టినప్పటి నుంచి అప్పటి వరకు డైనోసార్లు ఈ భూమిని అంతటినీ రాజ్యమేలాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఈ భూమి మీద నివసించాయి. ఆరు పాయింట్ ఆరు కోట్ల సంవత్సరాల కిందట సంభవించిన మహాప్రళయం కారణంగా వాటి జాతి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. అటువంటి జంతువులు ఉండి ఉండేవా అనే అనుమానం కలిగేలా సమూలంగా వాటి జాతి కాలగర్భంలో కలిసిపోయింది. కానీ ఆనాడు జరిగిన మహా విపత్తులో కొన్ని ప్రాణులు తమ ప్రాణాల్ని కాపాడుకొని రూపాంతరం చెంది ఇంకా మనుగడ సాగిస్తున్నాయి అని ఇటీవల జరిగిన పరిశోధనలో తేలింది. అవి ఏంటి అంటే, వాటిలో మొదటగా వచ్చేది సొరచేప అని అంటున్నారు. ఈ భూమి మీద సొరచేపలు అత్యంత భయంకరమైన ప్రాణులు. ఇవి దాదాపు రెండు వందల మిలియన్ సంవత్సరాల నుండి ఈ భూమి మీద జీవిస్తున్నాయి. అప్పట్లో ఇప్పుడు ఉన్న వాటికంటే ఇంకా భారీ సైజులో ఉన్న సొరచేపలు కూడా ఉండేవని తేలింది. కానీ అప్పుడు జరిగిన ఈ ప్రమాదంలో భారీ ప్రాణులన్నీ చనిపోగా మిగిలిన కొన్ని కొన్ని చిన్న సైజులో ఉన్న సొరచేపలు బతికి కాలక్రమంలో ఇప్పుడు ఉన్న రూపాంతరంలోకి మారి ఇంకా జీవిస్తూ ఉన్నాయి. అలాగే బల్లులు మరియు తొండ లాంటి సరీసృపాలు ఆనాడు జరిగిన మహావిలయంలో నేలలో ఉన్న బొరియల్లో దాక్కొని తమను తాము రక్షించుకున్నాయని అంచనా వేస్తున్నారు. ఇవి ఆర్కోసార్ అనే డైనోసార్ జాతికి చెందిన దూరపు బంధువులు అని వాటి మధ్య డిఎన్ఏ పోలికల ద్వారా కనిపెట్టారు. ఇంకా నిప్పుకోళ్ళు, కోళ్ళు, కోళ్ళ జాతికి చెందిన ఈ ప్రాణులు గల్లస్ గల్లస్ అనే ఎర్రటి అడవి పక్షుల జాతికి చెందినవి అని అంటున్నారు. అప్పట్లో ఆ పక్షులు నేల అడుగు భాగంలో గుడ్లు పెట్టేవని, ఆ గుడ్ల నుండి ఇవి పుట్టి ఇప్పుడున్న రూపాంతరంలోకి మారి బతుకుతున్నాయని అంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీకు తెలుసా మనుషుల కంటే తెలివిగా ప్రవర్తించే కొన్ని ప్రాణులు ఉన్నాయని?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఈ భూమి మీద అత్యంత తెలివైన ప్రాణి ఏది అంటే టక్కున చెప్పే పేరు మనిషి. మనిషి తన మేధస్సును ఉపయోగించి బట్టలు కట్టుకోకుండా దేశదిమ్మరిగా తిరిగే అనాగరిక దశ నుంచి నేడు మన పక్కన ఉన్న గ్రహాల వరకు వెళ్ళగలిగే స్థాయికి అభివృద్ధి చెందాడు. కానీ కొన్ని ప్రకృతితో ముడిపడి ఉన్న కొన్ని విషయాలను ఇప్పటికీ అర్థం చేసుకోలేకుండా ఉన్నాడు. అలాంటి వాటిని గుర్తించడంలోనూ సంబంధాలను ఏర్పాటు చేసుకుని జీవించడంలోనూ మనుషుల కంటే తెలివిగా జీవించే కొన్ని జంతువులు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిలో ముందుగా వచ్చే పేరు కుక్క. విశ్వాసాన్ని మరియు భావోద్వేగాలు చూపించడంలో కుక్కలకు మించిన ప్రాణులు లేవు. అలాగే జరగబోయే ప్రమాదాలను కూడా పసిగట్టగలవు. వీటికి ఉన్న అపార తెలివితేటల కారణంగా పోలీస్, మిలిటరీ మరియు స్క్వాడ్ డిపార్ట్మెంట్లలో ఉపయోగిస్తున్నారు. సముద్రంలో నివసించే డాల్ఫిన్స్ కూడా చాలా అంటే చాలా తెలివైనవి. కొన్ని దేశాల్లో అయితే వీటికి శిక్షణ ఇచ్చి సముద్రంలో ఉండే మనిషి చేరుకోలేని ప్రదేశాల మీద అధ్యయనం చేస్తున్నారు. ఇంకా ఆఫ్రికా అడవుల్లో ఉండే చింపాంజీలు కూడా మనిషిలాగే తెలివైనవని, ఇవి జీవించడంలో అలాగే ఆహారాన్ని సంపాదించుకోవడంలో మనుషుల్లాగే ప్రవర్తిస్తాయని పరిశోధనలో తేలింది. ఇంకా ఏనుగులకు కూడా మనుషుల్లాగే అపారమైన తెలివితేటలు ఉన్నాయని, ఇవి సమూహాలుగా జీవించడంలో, ప్రేమ మరియు ఆప్యాయత చూపించడంలో, తమ కుటుంబాన్ని, పిల్లలను పెంచే పద్ధతిలో కూడా ఎంతో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తాయని అంటుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీరు కనుక పొరపాటున కూడా ఈ ప్రదేశాలకు వెళ్ళకండి. వెళ్తే తిరిగి రావడం కూడా కష్టమే అంటున్నారు. ఈ భూమి మీద ఎన్నో దేశాలు ఉన్నాయి, మరెన్నో ప్రదేశాలు ఉన్నాయి. కొన్ని అయితే చూడ్డానికి, వెళ్ళడానికి ఆహ్లాదకరంగా ఉంటే మరికొన్ని వినడానికే భయపడేలా భయంకరంగా ఉంటాయి. కొన్నిట్లో క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంటే మరికొన్ని ప్రదేశాల్లో బతకడానికి కూడా అనువైన పరిస్థితులు ఉండవు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. దక్షిణ అమెరికా ఖండంలో బ్రెజిల్ దేశంలో ఒక ఐలాండ్ ఉంది. దీని పేరు ఇల్హాడి క్యూమాడో గ్రాండే. దీన్నే స్నేక్ ఐలాండ్ అని కూడా పిలుస్తారు. కారణం, ఇక్కడ ఉన్నన్ని పాములు ఇంకా ఎక్కడా ఉండవు. ప్రతి ఒక మీటర్కి ఒక పాము కనపడుతుంది ఇక్కడ. ఒకవేళ ఎవరైనా ఈ స్నేక్ ఐలాండ్లో కాలు పెడితే మళ్ళీ బతికి రావడం కష్టం. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఈ ఐలాండ్కి మనుషుల రాకపోకలను నిషేధించారు. ఆఫ్రికా ఖండంలోని ఈస్ట్ ఆఫ్రికా దేశంలో ఒక ప్రాంతం ఉంది. దాని పేరు దనికల్. ఈ ప్రాంతం పూర్తిగా సహారా ఎడారి ప్రాంతంలో ఉంటుంది. ఈ ప్రాంతం అత్యంత ప్రతికూలమైనది. కనీసం ఈ ప్రాంతంలో మనుషులు కూడా స్థిర నివాసం ఏర్పరచుకోలేదంటే ఎంత భయంకరమైనదో అర్థం చేసుకోవచ్చు. ఇంతలా చెబుతున్న ఈ ప్రాంతంలో అనేక అగ్నిపర్వతాల కారణంగా గాల్లోకి అనేక విషవాయువులు విడుదలవుతూ ఉండడం వలన ఈ ప్రాంతం జీవించడానికి అత్యంత ప్రతికూలమైనది. ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన రష్యాలో ఒక మారుమూల గ్రామం ఉంది. దాని పేరు ఒమియాకోన్.
ఈ ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యంత తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి. ఇక్కడ సంవత్సరంలో ప్రతిరోజు నీరు గడ్డకట్టి ఉంటుంది. కారణం, ఇక్కడ అతి కొద్ది మంది మాత్రమే నివసిస్తున్నారు. వారు కూడా వేట ప్రధాన వృత్తిగా జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలోని వారు తప్ప వేరే వారు జీవించలేరు. అలాగే భారతదేశ ఆధీనంలో ఉన్న అండమాన్ నికోబార్ దీవులలో ఉన్న ఒక ద్వీపం నార్త్ సెంటినల్ ద్వీపం. ఇందులో జీవిస్తున్న తెగ పేరు సెంటినల్ తెగ. వీరు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా జీవిస్తున్నారు. వీరి దగ్గరికి ఎవరైనా వెళ్ళడానికి ప్రయత్నిస్తే వారి దగ్గర ఉన్న విల్లు మరియు బాణాలతో కొట్టి చంపేస్తారు. అందువలన భారత ప్రభుత్వం ఈ దీవిలోకి ప్రవేశించడాన్ని నిషేధించింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్. ఇప్పుడు నేను ఈ ప్రపంచంలో ఉన్న అత్యంత బలమైన దేశాల గురించి చెప్పబోతున్నాను. ఇవి నేను ఒక్కరిని అంచనా వేసుకొని చెప్పేది కాదు. ప్రపంచ రాజకీయాల్లో ఒక దేశానికి ఉన్న ఆర్థిక పరిస్థితి, నాయకత్వం, సైనిక బలం, అంతర్జాతీయ పొత్తులు వంటి వాటిని అంచనా వేసుకుని ఇవే బలమైన దేశాలు అని నమ్ముతున్నారు. అవి ఏంటి అంటే, ఈ జాబితాలో మొదటగా వచ్చే పేరు అమెరికా. ఈ దేశాన్ని పాలించిన అనేక మంది నాయకులు దీన్ని సాంకేతికంగా, ఆర్థికంగా బలంగా చేశారు. అంతేకాదు, అత్యంత అధునాతన సైనిక వ్యవస్థ మరియు ఆయుధాలు ఉన్నాయి. అలాగే దాదాపు ఇరవై ఏడు పాయింట్ నాలుగు ట్రిలియన్ల డాలర్ల జీడిపిని కలిగి ఉంది. దీంతో అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. వాణిజ్యం, వాతావరణ మార్పులు, భద్రతపై ప్రపంచ స్థాయిలో విధానాలను రూపొందించడం, అంతర్జాతీయ సంస్థలు, కార్యక్రమాల్లో యునైటెడ్ స్టేట్స్ కూడా ముఖ్యమైన దేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ దేశం గణనీయమైన సైనిక బడ్జెట్ని కలిగి ఉంది. ఇక రెండో స్థానంలో ఉంది చైనా. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అత్యంత వేగంగా ఆర్థిక వ్యవస్థను పెరు మెరుగుపరుచుకున్న దేశం చైనా. నేడు చైనా దేశం ప్రపంచంలోని అధిక జనాభా కలిగిన దేశాల్లో ఒకటి. దీనికి ఉన్న సైనిక వ్యవస్థ, సహజ వనరులు, విశాల భూభాగం లాంటి వాటితో కష్టపడుతూ తమ దేశ సంపదని పెంచుతూ వస్తున్నారు. ప్రస్తుతం సుమారు పదిహేడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్ల జీడిపిని కలిగి ఉంది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఆసియా ప్రాంతంలో బలమైన దేశాల్లో చైనా ఒకటి. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాలో రష్యా మూడో స్థానంలో ఉంది. ఈ దేశం ప్రపంచంలోనే వైశాల్యపరంగా పెద్ద దేశం. ఈ దేశంలో సహజ వనరులు, ముఖ్యంగా ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్ నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. బలమైన సైనిక వ్యవస్థను కలిగిన దేశాల్లో రష్యా ఒకటి. ప్రస్తుతం దీని యొక్క జీడిపి రెండు ట్రిలియన్ డాలర్లకు పైగా ఉంది. అంతేకాదు, ఆధునిక ప్రపంచంలో అమెరికాకి పోటీగా ఉన్న దేశాల్లో రష్యా కూడా ఒకటి. అంతేకాదు, వీటితో పాటు రాజకీయంగా, ఆర్థికంగా ప్రపంచంపై తమ ముద్ర వేస్తూ అత్యంత శక్తివంతమైన దేశాలుగా United Kingdom, Germany, South Korea, France, Japan మరియు ఇజ్రాయెల్ దేశాలుగా ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మీకు తెలుసా అంటార్కిటికా ఖండంలో పచ్చదనం పెరిగితే మానవాళికి ప్రమాదమని?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవును, మీరు వింటున్నది నేను చెప్పేది రెండు నిజం. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న దాని ప్రకారం ఈ భూమి మీద జనసంచారం లేకుండా నిర్మానుష్యంగా ఉండే ఖండం అంటార్కిటికా. ఈ భూమి మీద ఉన్న దాదాపు డెబ్బై శాతం మంచినీరు అంతా ఈ ఖండంలోనే ఉంది అని అంటారు. దీనికి కారణం ఏంటి అంటే మన భూమికి దక్షిణ గోళంలో ఉంటుంది. ఇక్కడ సూర్యుని యొక్క కిరణాలు ఎప్పుడూ నిటారుగా పడవు. దీనివల్ల సంవత్సరం మొత్తం ఇక్కడ నేల మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ఇలా నేల మొత్తం మంచుతో కప్పబడి ఉండడం వల్ల ఇక్కడ మొక్కలు కానీ చెట్లు కానీ మొలిచే అవకాశమే లేదు. కానీ ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా పచ్చదనం పెరుగుతూ వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కేవలం ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న అక్కడ పచ్చదనం ఇప్పుడు దాదాపు పన్నెండు కిలోమీటర్ల పరిధిలోకి పెరిగిందని అంటున్నారు. ఈ పరిస్థితి మానవాళికి ఒక ప్రమాద హెచ్చరిక లాంటిదని నిపుణులు అంటున్నారు. ఇక్కడ మంచు కరగడానికి కారణం మనం అవలంబిస్తున్న పారిశ్రామిక విధానం మరియు మనం వాడుతున్న వాహనాల వల్ల విడుదలవుతున్న వాయువుల కారణంగా భూతాపం అంటే భూమి యొక్క వాతావరణం వేడెక్కి గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఇక్కడ ఉన్న మంచు అంతా కరిగిపోతూ ఉంది. అలా మంచు కరిగిపోతూ ఉండడం వల్ల పచ్చిక పెరిగిపోతూ ఉంది. దీనివల్ల మానవాళికి వచ్చే నష్టం ఏమిటంటే ఇలా అంటార్క్టికాలో మంచు కరగడం వలన భూమి యొక్క వాతావరణం గణనీయంగా వేడెక్కుతుంది. అలాగే అక్కడ ఉన్న మంచు మొత్తం కరిగిపోయి సముద్ర మట్టం ఎత్తు పెరుగుతుంది. దీనివల్ల అనేక దేశాల్లో సముద్ర తీర ప్రాంతాల నీటి మట్టం పెరిగి అక్కడ ఉన్న అనేక నగరాలు సముద్రంలో కలిసిపోతాయి. అదే కనుక జరిగితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవాళిపై ప్రతికూల ప్రభావాలు చాలా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్. ఇప్పుడు నేను చెప్పబోయే ఫ్యాక్ట్ క్రికెట్ గురించి. క్రికెట్ వరల్డ్ మొత్తం ఒక రూల్స్ ఫాలో అయితే ఇక్కడ ఈ టోర్నమెంట్లో మాత్రం వేరే రూల్స్ ఫాలో అవుతారు. ఆ రూల్స్ వింటే మాత్రం ఇదేమి టోర్నమెంట్ రా నాయనా అని అంటారు. అదే Hong Kong sixes tournament. Hong Kong sixes tournament పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు ప్రతి ఏటా నిర్వహించే ఈ టోర్నీ ఆ తర్వాత కొంతకాలం నిలిచిపోయింది. మరలా రెండు వేల ఒకటిలో ప్రారంభమైన హాంకాంగ్ సిక్సెస్ టోర్నమెంట్ వరుసగా పన్నెండు సీజన్లు నిర్వహించారు. ఇప్పుడు ఈ టోర్నమెంట్లో ఉన్న రూల్స్ గురించి చెప్తాను. టీమ్ ప్లేయింగ్ స్క్వాడ్లో ఆరుగురు ఆటగాళ్ళకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఒక ఇన్నింగ్స్లో ఐదు ఓవర్లు మాత్రమే వేస్తారు. ఓవర్లో ఎనిమిది బంతులు ఉంటాయి. అలాగే వైడ్ మరియు నో బాల్కు రెండు పరుగులు ఎక్స్ట్రాగా ఇస్తారు. వికెట్ కీపర్ తప్ప ఫీల్డింగ్ జట్టులోని ప్రతి సభ్యుడు తప్పనిసరిగా బౌలింగ్ చేయాలి. అలాగే చివరి బ్యాటర్ సింగిల్గా బ్యాటింగ్ చేయవచ్చు, కానీ మరొక ఆటగాడిని రన్నర్గా నాన్ స్ట్రైక్లో ఉంచుతారు. కానీ అతడిని బ్యాటింగ్కి అనుమతించరు. బ్యాట్స్మెన్ యాభై ఒక్క పరుగులు చేస్తే అతను బ్యాటింగ్ను నిలిపివేసి తిరిగి పెవిలియన్కి వెళ్ళాలి. ఆ తర్వాత అందరూ అన్ని వికెట్స్ పడ్డట్లయితే ఆ బ్యాట్స్మెన్ మళ్ళీ బ్యాటింగ్ చేసే ఛాన్స్ ఇస్తారు. ఈ రూల్స్ విన్నాక ఇదేం టోర్నమెంట్, ఇవేం రూల్స్ రా నాయనా అని అనుకుంటున్నారా? ఈ రూల్స్ వింటే చిన్నప్పుడు మనం ఆడుకుంటున్న గల్లీ క్రికెట్ గురించి గుర్తు వచ్చింది కదూ. అలా అని దీన్ని అంత ఈజీగా తీసిపారేయకండి. ఇంతలో క్రికెట్ ఆడుతున్న పెద్ద దేశాల నుండి పెద్ద పెద్ద పేరున్న ఇంటర్నేషనల్ ప్లేయర్లు ఆడతారు. ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్లో ఆడిన మన దేశం నుంచి పెద్ద పెద్ద ప్లేయర్స్ ఎవరంటే సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, అనిల్ కుంబ్లే, సంజయ్ బంగార్ మరియు సునీల్ జోషి లాంటి ప్లేయర్స్ ఆడారు. ప్రతి సంవత్సరం నవంబర్లో నిర్వహించే ఈ హాంకాంగ్ సిక్సెస్ టోర్నీ మూడు రోజుల పాటు జరుగుతుంది. హాంకాంగ్లోని నేషనల్ క్రికెట్ స్టేడియం ఈ మ్యాచ్లన్నిటికీ ఆతిథ్యం ఇస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మనం ప్రతిరోజు సండే వచ్చిందంటే చాలు పల్లెటూళ్ళలో అయితే కోళ్ళు, మేకలు లాంటివి కోసుకొని తింటారు. అలాగే సిటీలో అయితే మార్కెట్కి వెళ్ళి చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ లాంటివి కొనుక్కొని వచ్చి మరీ తింటూ ఉంటారు. మనకు బలం ఉందని మనకంటే చిన్న ప్రాణులైన కోడి, బాతు లాంటి పక్షుల్ని తింటున్నాం కదా. కానీ మనుషుల్నే కోడి పిల్లల్లాగా తీసుకెళ్లి చంపి తినేసే పక్షులు కూడా ఉన్నాయని మీకు తెలుసా? అవును, నేను చెప్తున్నది నిజమే. ఇప్పుడు నేను చెప్పబోయే ఫ్యాక్ట్లో మనుషుల్ని చంపి తినగలిగేంత శక్తి ఉన్న పక్షుల గురించి చెప్పబోతున్నాను. అవి ఏంటి అంటే వాటిలో మొదటగా చెప్పుకునే పక్షి లేమర్ గియర్. ఇవి ప్రధానంగా హిమాలయాలు, మధ్య ఆసియా, ఐరోపా, ఆఫ్రికా దేశాల్లో జీవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా పర్వత ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా నాలుగు కిలోమీటర్ల ఎత్తున జీవిస్తాయి. దీని యొక్క ఎత్తు నాలుగు అడుగుల వరకు పెరుగుతుంది. అలాగే వీటి యొక్క రెక్కల విస్తీర్ణం దాదాపు పది అడుగుల వరకు ఉంటుంది. ఇది పర్వత ప్రాంతాల్లో ఉండే జంతువులను వేటాడుతూ ఉంటుంది. అలాగే ఇది ఎముకలను కూడా తింటూ ఉంటుంది. దీని ముక్కు అత్యంత బలమైనది. దాదాపు యాభై సంవత్సరాల పాటు జీవిస్తుంది. దీనికి ఐదు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒకటి లేదా రెండు గుడ్లు పెడుతుంది. ఇంకా ఈ జాబితాలో వచ్చే మరో పక్షి హాస్లీ ఈగల్. దీన్ని ప్రపంచంలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఈగల్ అని అంటారు. ఇది సుమారు మూడు నుండి నాలుగు అడుగుల ఎత్తు, రెక్కల విస్తీర్ణం దాదాపు ఏడు అడుగుల వరకు ఉంటుంది. ఈ హార్స్లీ ఈగల్ శరీరం చాలా బలమైంది. వీటి యొక్క కాళ్ళ పంజా కూడా చాలా పదునుగా ఉంటుంది. వీటి కాళ్ళ సహాయంతో ఇవి పెద్ద పెద్ద జంతువులను కూడా ఎత్తుకుపోగలవు. ఇవి ఎక్కువగా కోతులు, కుందేళ్లు, ఇతర చిన్న జంతువులను వేటాడుతూ ఉంటాయి. కానీ ఒక్కోసారి బాగా ఆకలిగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద జంతువులను కూడా వేటాడతాయి. ఇవి సహజంగా దట్టమైన అడవుల్లో ఉంటాయి. చెట్లపై గుట్టు చప్పుడు కాకుండా జీవిస్తూ వేట చేస్తాయి. ఈ పక్షులు సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు బతుకుతాయి. సెంట్రల్, సౌత్ అమెరికాలో కనిపిస్తాయి. ఇక ఈ జాబితాలో ఉన్న మరో పక్షి ఆండియన్ కాండోర్. ఇది ఒక స్కావెంజర్, అంటే మృత జీవులు తినే పక్షి అని అర్థం. ప్రధానంగా ఇవి దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వతాలు, పశ్చిమ తీరంలోని కనిపిస్తాయి. ప్రపంచంలో అతి పెద్ద ఎగిరే పక్షిగా గుర్తింపు పొందింది. దీని రెక్కల విస్తీర్ణం సుమారు మూడు మీటర్లు, అంటే పది అడుగుల వరకు ఉంటుంది అన్నమాట. ఎత్తు ఐదు అడుగుల వరకు పెరుగుతుంది. ప్రపంచంలో ఎగిరే అతిపెద్ద పక్షిగా గుర్తింపు పొందింది. మగ పక్షులు ఆడపక్షుల కంటే బరువుగా పెరుగుతాయి. వీటి యొక్క సగటు బరువు పదకొండు నుంచి పదిహేను కిలోల వరకు ఉంటుంది. ముఖ్యంగా జంతువులు, పక్షులు చనిపోయిన తర్వాత వాటి శరీరాలను తింటుంది. ఇవి ఎక్కువగా గ్రూపులుగా తిరగడానికి ఇష్టపడతాయి. ఆహారం తిన్న తర్వాత చాలాసేపు పర్వతాలపై నిద్రపోతాయి. ఇవి సుమారు యాభై సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఇంకొకటి ఆఫ్రికన్ క్రౌండ్ ఈగల్. దట్టమైన వర్షపు అడవులు, అటవీ ప్రాంతాలు, పర్వత ప్రాంతాల్లో నివసిస్తుంది. ఈ పక్షి ఎత్తు సుమారు ఎనభై నుంచి తొంభై సెంటీమీటర్లు అంటే మూడు అడుగుల వరకు ఉంటుంది. వాటి యొక్క రెక్కల విస్తీర్ణం సుమారు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు మీటర్లు అంటే ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు అడుగుల వరకు ఉంటుంది. దాన్ని గుండ్రంగా ఉండే రెక్కలు, పొడవైన తోక, పదునైన గోళ్లను ఆయుధాలుగా చేసుకుని వేటాడతాయి. ఆఫ్రికన్ క్రౌండ్ ఈగల్ అతిపెద్ద శక్తివంతమైన ఈగల్స్లో ఒకటి. ఇవి ప్రధానంగా మంకీలు, చిన్న హరిణాలు, తారసా జంతువులు, కొన్నిసార్లు చిన్నపిల్లలను, పెద్ద జంతువులను కూడా వేటాడతాయి. ఇది ఆఫ్రికాలో ఎక్కువగా నివసిస్తూ ఉంటుంది. సో ఇది గాయస్ ఇవాటి వీడియో. మీకు కనుక ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then sign in, bye bye.